హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఇందుమతి అయితే సునందకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే అక్కడ ఉన్న సునంద అయితే హలో అని చెప్పి లిఫ్ట్ చేసి, నా పేరు సునంద, మీరెవరు, మీరెవరో తెలుసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సునంద అయితే. వెంటనే ఇందుమతి అయితే నేను జడ్జి ప్రసాద్ గారి మరదల్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది గట్టిగా సునందతో. ఆ ఆ మాటలు విన్న సునంద అయితే చెప్పండి, ఎందుకు కాల్ చేశారో తెలుసుకోవచ్చా నాకు, మీరెందుకు కాల్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సునంద ఇందుమతి అయితే మీ రెండో కొడుకు అయిన చైతన్య అయితే మా జీవనని పెళ్లి చేసుకున్నాడు. మీ కోడలు మా కోడలు దగ్గరికి ఎందుకు వచ్చింది అసలు? మీ కొడుకుని ఏమైనా చేస్తామని చెప్పి భయపడి రాయబారానికి పంపించారా మీ కోడల్ని మా కోడల దగ్గరికి, అందుకేనా ఆనందిని పంపించారు అని చెప్పి ఇందుమతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆనంది పైన మరియు ఇందుమతి పైన. ఈ ఆనంది అయితే ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత సునంద అయితే మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు పెద్దలు అని చెప్పి సామెత అయితే అంటూ ఉంటుంది. ఆ సామెత విని ఆ సామెత విని ఆనంది ఒక్కసారిగా వాళ్ళ అత్తయ్య మొహాన్ని చూస్తూ ఉంటుంది సునందని. సునంద మాత్రం ఆనందితో మాట్లాడడానికి ఆనంది దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆనంది కూడా అక్కడే నిల్చొని వాళ్ళ అత్తయ్యని అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇలా మాట్లాడారు, అసలు ఏం చెప్తారు, ఏమంటారో ఏంటో అని చెప్పి చాలా భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. సునంద అయితే ఇందుమతి చెప్పిన మాటలకి అయితే ఆనంది పైన కోపంతో రగిలిపోతూ ఆనంది దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. మరి ఆనందిని తిడుతుందా, ఏమంటుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.